సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న లేఖలలో మూడవ భాగము జవహర్లాల్ నెహ్రూ తన ప్రియ పుత్రిక ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖలలో భాగము వినండి. భూమి పుట్టువు. భూమి సూర్యుని చుట్టూ, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతుంటారని నీకు తెలియను కదా. భూమి మాదిరి సూర్యుని చుట్టూ తిరిగే ఇతర గోళాలు చాలా ఉన్నవని కూడా తెలుసును కదా. వీటిని మన భూమిని సూర్య సంబంధమైన గ్రహాలు అంటారు. చంద్రుడు భూమిని అంటుకొని వేలాడుతుంటాడు కాబట్టే చంద్రుని భూమ్యాధారి అంటారు. ఇతర గ్రహాలకు కూడా ఇట్టి అనుచార ఉపగ్రహాలున్నవి. సూర్యుడు, ఇతర గ్రహాలు, వాటి ఉపగ్రహాలు అన్నీ చేరి నిత్యం కలకలలాడే ఒక కుటుంబం. దీనినే సౌర కుటుంబం, సౌర విధానం అంటారు. సౌర అంటే సూర్య శబ్ద విశేషణం. అనంత గృహరాశికి సూర్యుడు జనకుడు కాబట్టే దానికి సౌర కుటుంబ విధానం అంటారు. రాత్రిపూట వేనక వేలు నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తవి. వీటిలో గ్రహాలు బహు స్వల్ప సంఖ్యాకములు. వాటిని నక్షత్రాలని అననే అనరు. గ్రహం ఏదో నక్షత్రం ఏదో నీవు తెలుసుకోగలవా? నక్షత్రాలతో పోల్చి చూస్తే మన భూమి వలనే ఈ గ్రహాలు కూడా చాలా చిన్నవి. అయితే మనకు చాలా సమీపంలో ఉండటం చేత ఇవి పెద్దగా కనపడుతున్నవి. ఇట్లే మనకు అత్యంత దగ్గరగా ఉండటం చేత పరిణామంలో కందువు ప్రాయుడు అయిన చంద్రుడు పెద్దగా కనిపిస్తున్నాడు. నక్షత్రాలను గ్రహాలను కనుగొనే సులభమైన విధము అవి మినుకు మినుకుమంటున్నవో లేదో చూడటమే. నక్షత్రాలు మినుకు మినుకుమని చలిస్తుంటవి, గ్రహాలు నిలబడి ప్రకాశిస్తవి. దీనికి కారణం గ్రహాలు మన సూర్యుని నుండే కాంతిని గ్రహించడమే. గ్రహాలలోనూ చంద్రుడిలోనూ మనం చూసేది వాటిపై ప్రతిబింబించిన సూర్యకాంతే. అసలు చుక్కలు మన సూర్యుని వంటివి. అవి కూడా అత్యుష్ణంగా మండుతూ ఉండటం చేత స్వయం ప్రకాశితాలు. అసలు సంగతి ఏమిటంటే మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. సూర్యమండలం మనకు దగ్గర ఉండటం వల్ల జ్వలించే గోళం వలె పెద్దదిగా గోచరమగుచున్నది. మన భూమి సూర్య కుటుంబానికి అంటే సౌర విధానానికి చెందింది. మనం భూమి చాలా పెద్దదనుకుంటాము. దాన్ని మన క్షుద్ర పరిమాణాలతో పోల్చి చూస్తే అది పెద్దదే. వేగంగా పోయే ఒక ట్రైన్లో నుంచి కానీ స్టీమర్లో నుంచి కానీ ప్రయాణం చేసినప్పటికీ భూమి ఒక భాగం నుండి ఇంకొక భాగానికి పోవాలంటే వారాలు నెలలు పడతవి. భూమి మనకెంత పెద్దదిగా కనిపిస్తున్నప్పటికీ అది వాయుపదంలో వ్రేలాడుచుండే ఒక ధూళి రేణువే. సూర్యుడు మనకు కొన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాడు. నక్షత్రాలు ఆ పైన ఇంకా చాలా దూరంలో ఉన్నవి. నక్షత్రాలను గూర్చి విమర్శించే శాస్త్ర కోవిదులు చాలా చాలా కాలానికి ముందు భూమి, ఇతర గ్రహాలు సూర్యుని భాగాలుగా ఉండినవని చెబుతారు. ఇప్పటి మాదిరే అప్పుడు కూడా సూర్యుడు మహాదారుణంగా మండే జ్వలిత పదార్థంగా ఉండినాడు. ఎట్లో సూర్యుని నుండి కొన్ని ముక్కలు విడబడి గాలిగుండా దూరిపడినవి. కానీ అవి వాటి జనకుడైన సూర్యుని సంబంధము బొత్తిగా వదిలించుకోలేకపోయినవి. ఏదో ఒక మేకుతో కట్టివేసినట్లు అవి సూర్యుని చుట్టూ తిరుగాడుచునే ఉన్నవి. మోకుతో పోల్చిన ఈ వింత శక్తి చిన్న వస్తువులను పెద్దవాటి వైపుకు లాగుతుంది. ఈ శక్తే వస్తువుల భారానుగుణ్యంగా వాటి క్రింద నిలబడేటట్లు చేసింది. మన సమీపంలో ఉండే పెద్ద గోళం భూమే కాబట్టి మన దగ్గర ఉండే ప్రతి దానిని అది ఆకర్షిస్తున్నది. ఇతర ఖండాల వలనే భూమి కూడా సూర్యుని నుండి విరిగి బయటపడింది. మొదట ప్రచండోష్ణ వాయువులు దాని చుట్టూ రేగుతుంటే భూమి చాలా వేడిగా ఉండి ఉంటుంది. కానీ ఇది సూర్యుని కంటే అత్యంత స్వల్పమైనది కాబట్టి త్వరలోనే చల్లారను ప్రారంభించింది. సూర్యుడు కూడా చల్లారుతున్నాడు. కానీ అందుకు కోట్ల తరబడి సంవత్సరాలు పడుతుంది. భూమి తొందరగానే చల్లారింది. వేడిగా ఉండినప్పుడు ఎట్టి జీవకోటి కానీ మనిషి, జంతువు, చెట్టు, చేమ ఏమీ కానీ భూమి మీద నివసించి ఉండదు కదా. అప్పుడు అన్నీ దహించుకుని పోయి ఉంటవి. సూర్యభాగము ఊడిపడి భూమి అయినట్లే ఒక భూఖండం విరిగి జారిపోయి చంద్రుడు అయ్యింది. అమెరికా, జపాన్ దేశాల మధ్య ఇప్పుడు శాంత మహాసముద్రము పసిఫిక్ అనబడే పెద్ద సొట్ట నుండి వీడిపోయిన మొక్కే చంద్రుడని చాలామంది శాస్త్రజ్ఞులు అంటారు. ఇట్లు భూమి చల్లారనారంభించింది. దీనికి చాలా కాలం పట్టింది. క్రమేణా భూమి పైభాగము చల్లారిపోయింది. కానీ ఇంకా లోగర్భము మండుతూనే ఉంది. ఇప్పటికీ ఒక బొగ్గుగని లోపలికి దిగి క్రిందికి పోను పోను వేండ్రం ఎక్కువవుతూ ఉంటుంది. భూగర్భం లోపలికి ఇంకా లోతుకి పోగలిగినట్లయితే బహుశా అక్కడ ఇంకా ఎర్రగానే మండుతూనే ఉండవచ్చు.
చంద్రగోళం చల్లారనారంభించి భూమి కంటే చాలా చిన్నది కాబట్టి భూమి కంటే త్వరగా చల్లారింది. చంద్రుని శైత్యం ఆహ్లాదకరంగా ఉంటుంది కదూ, అందుకే చంద్రుని శీతాంశుడు అంటారు. బహుశా హిమ ప్రదేశములతోనూ హిమ వాహినులతోనూ చంద్రుడు నిండి ఉంటాడు. భూమి చల్లారినప్పుడు వాయుమండలంలో వ్యాపించియుండిన ఆవిరులన్నీ ఘనీభవించి నీరై వానగా క్రిందకు దిగి ఉంటవి. ఆ దినాలలో బ్రహ్మాండమైన దారగా నిరంతరాయంగా చాలా కాలం కురిసి ఉండాల. ఆ నీరంతా భూమి పల్లములను నింపింది. కనుకనే సముద్రాలు మహాసముద్రాలు ఏర్పడినవి. భూమితో పాటు సముద్రాలు చల్లబడిన కొలది భూమిపైన సముద్రాలలోనూ జంతురాశి పుట్టి పెరిగేదానికి వీలైంది. ముందు జాబులో భూమిపైన జీవకోటి ప్రారంభ దశను చర్చిస్తాను. విన్నారు కదండి, జవహర్లాల్ నెహ్రూ తన కుమార్తె ఇందిరా ప్రియదర్శినికి రాసిన లేఖలలో మూడవ లేఖ భూమి పుట్టువ గురించి. ఈ లేఖలు తన 10 ఏళ్ల కుమార్తెను ఉద్దేశించి రాసినవి. ఇవి పెద్దలు వినిటే హాస్యాస్పదంగా తెలియని విషయం చెప్తున్నట్లు అనిపించవచ్చు, కానీ ఆ వయసులోనున్న పిల్లలకు ఇవి చాలా ఆసక్తికర విషయములు. అలాగే ఈ విషయాలు తెలియని పెద్దలకు కూడా ఇదొక ఆసక్తికరమైన విషయమే కదా. అందుకని ఈ లేఖలను మీరు శ్రద్ధగా వింటారని, స్కిప్ చేయకుండా ఉంటారని అనుకుంటున్నాను. ఈ లేఖలు వింటున్న వారిలో చాలామంది ఒక్క నిమిషం కూడా చూడకుండా వెళ్ళిపోతున్నారు కాబట్టే నేను ఈ వ్యాఖ్య చేస్తున్నాను. మిత్రులారా, మీకు ఆసక్తిదాయకంగా ఉండేవి వినిపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ ఛానల్లో అనేక ఆసక్తిదాయకమైన కథలు, అనువాద కథలు మున్నగినవి ఉన్నాయి. స్కిప్ చేసినప్పటికి కూడా మిగతా కథలను వినవచ్చు. వింటారు కదూ. నా ఛానల్లో కథలు, కవిత్వం ఏది నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూ ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.